ఏంటి మళ్ళీ పట్టు చీర కట్టుకొని వచ్చానని అనుకుంటున్నారా? మరి మీ అందరికీ వీకెండ్ ఆఫర్ ఇవ్వాలి కదా మేడం. సో వీకెండ్ ఆఫర్ లో వారణాసి పట్టు ఐటమ్స్ ఇవ్వబోతున్నాము ఈ రోజు అయితే. సో వెంటనే గ్రాబ్ చేసుకోవడానికి ట్రై చేయండి. అండ్ నేను డ్రేప్ చేసుకున్న సారీ చూసారు కదా, మంచి సెమీ కంచి పట్టు సారీలా కనిపించే వారణాసి పట్టు ఐటమ్స్ మేడం. సో ఒకటి రెండు కాదు, టోటల్ 10 కలర్స్ చూపించబోతున్నాను నేను. సో నచ్చిన వాళ్ళు వెంటనే గ్రాబ్ చేసుకోండి. మనం 1499 కి రీసెంట్ గా పెట్టిన సారీస్ ఇవి. సో ఈ వీకెండ్ ఆఫర్ లో మీ అందరికీ కూడా జస్ట్ 1250లోనే రాబోతున్నాయి. సో నచ్చిన వాళ్ళు వెంటనే గ్రాబ్ చేసుకోండి. And Vizag people only 1 hour delivery ఇస్తున్నాము మీకైతే. సో వైజాగ్ లో ఉన్న వాళ్ళు, లోకల్లో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ర్యాపిడో ద్వారా బుక్ చేసుకోవచ్చు. విత్ ఫ్రీ షిప్పింగ్ తోనే వస్తుంది మీకు ఆల్ ఓవర్ ఇండియా. సో మీరు ఇండియాలో ఎక్కడున్నా సరే పిక్ చేసుకోవచ్చు. అండ్ లోకల్ వైజాగ్ వాళ్ళకైతే మీకు ర్యాపిడో ఫెసిలిటీ కూడా ఉంది. సో జస్ట్ 1250 ఫ్రీ షిప్పింగ్ లో అవైలబుల్ ఉన్నాయి. And first colour combination, colours అన్ని ఫాస్ట్ గా చూపించేస్తాను, చూసేసుకోండి మేడం. అన్ని కూడా మీకు వారణాసి పట్టు ఐటమ్సే. సో ఫస్ట్ కలర్ నేను డ్రేప్ చేసుకున్న కలర్ కాంబినేషన్ అన్నమాట ఇది. సో ఇందులో ఏదైనా పిక్ చేసుకోవచ్చు. జస్ట్ 1250 వీకెండ్ మెగా ఆఫర్ అని కూడా అనుకోవచ్చు మీరు ఈ ఆఫర్ సేల్ అయితే. సో నచ్చిన వాళ్ళు వెంటనే గ్రాబ్ చేసుకోండి. ఇంతకన్నా మంచి ప్రైస్ కి మీకు ఈ సారీస్ ఎక్కడా దొరకవు. ఛాలెంజింగ్ ఆఫర్ అని కూడా అనుకోవచ్చు మీరు ఈ సారీస్ అన్ని కూడా. సో నచ్చిన వాళ్ళు వెంటనే గ్రాబ్ చేసుకోవచ్చు. కలర్స్ అన్ని చూపిస్తున్నాము, లిమిటెడ్ స్టాక్ మేడం. వీడియో చూడగానే ఆర్డర్ చేసుకోవడానికి అయితే ట్రై చేయండి. ఇందులో ఏ సారీ అయినా మీరు పిక్ చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా మీకు వారణాసి పట్టు ఐటమ్సే. సో సారీస్ చూసారు కదా, అన్ని కూడా మీకు మంచి బ్రోకెట్ బ్లౌజ్, కాంట్రాస్ట్ పళ్ళు వస్తాయి. అండ్ మన సూపర్ హిట్ డిజైన్ ఇది, chocolate colour combination and honey colour combination అన్నమాట. సో చూసారు కదా, ఇందులో ఎటువంటి సారీనైనా మీరు పిక్ చేసుకోండి. జస్ట్ 1250కే వస్తుంది, ఓన్లీ ఫర్ వీకెండ్ ఆఫర్. అది కూడా మీకు చెప్పడం మర్చిపోయాము, 24 అవర్స్ లో మాత్రమే బుక్ చేసుకున్న వాళ్ళకి ఈ ఆఫర్ ఉంటుంది. సో నచ్చిన వాళ్ళు వెంటనే గ్రాబ్ చేసుకోవచ్చు. ఈ వీడియోలో ఇది లాస్ట్ కలర్ కాంబినేషన్. ఇవన్నీ కూడా మీకు వారణాసి పట్టు. సో 24 అవర్స్ మాత్రమే ఉంటుంది. మీకు ఇలా బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది ప్రతి సారీకి కూడా. సో ఆఫర్ నచ్చితే వెంటనే గ్రాబ్ చేసుకోవడానికి అయితే ట్రై చేయండి. నెక్స్ట్ వీడియోలో మీకు రిమైనింగ్ కలర్స్ అన్ని కూడా పోస్ట్ చేస్తూ ఉంటాము. సో ఈ వీడియోలో చూపించిన కలర్స్ లో మీరు ఏమైనా పిక్ చేసుకోవచ్చు. జస్ట్ 1250కే వస్తాయి.